శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam వైరాగ్య ప్రకరణం 32వ భాగం. మానవ జీవితం అత్యంత క్షణికమైనది. నీటి బుడగలాంటి ఈ జీవితాన్ని శాశ్వతమని నమ్మి సమయాన్నంతా కూడాను ప్రాపంచిక విషయ సుఖాలలో గడిపేవాడు, భగవంతుణ్ణి విస్మరించేవాడు, వాడు అత్యంత ప్రమాదంలో ఉన్నవాడు అనేది మనకి ఇక్కడ అర్థమవుతూ వస్తుందన్నమాట. శ్రీరాముని విచారధార చివరంటా వస్తోంది. నిన్నటి ఎపిసోడ్లో శ్రీరామచంద్రమూర్తి మృత్యువుని వార్ధక్యాన్ని గురించి వివరించడం జరిగింది. ఈ ఎపిసోడ్లో కాలం యొక్క విలాసాన్ని గురించి శ్రీరామచంద్ర వారు మనకి విశ్లేషణ చేస్తున్నారన్నమాట. ఏమంటున్నారు స్వామి? మహాత్మా, ఈ దేహాత్మ భావంతో మేమందరం కూడాను, అంటే ఈయన ఎవరికో కాదు, తనని ప్రాతిపదికగా చేసుకుని తనలో కలిగేటువంటి ఆ వైరాగ్య ధోరణిని, అంటే he is the representative, he is mouthpiece of our status అన్నమాట. యాక్చువల్ చెప్పాలంటే శ్రీరామచంద్రుడు ఒక మౌత్ పీస్ లాగా, మన తరపున మాట్లాడేటువంటి మౌత్ పీస్ లాగా తన అంతరంగాన్ని బహిర్గతం చేస్తున్నారు అన్నమాట. ఏమంటున్నావు? ఈ దేహాత్మ భావంలో పడిపోయినటువంటి మేము ఇది అనుభవించదగిన వస్తువు ఇది, అంటే ఈ విషయాలన్నీ అనుభవించదగినవి, ఈ విషయాలన్నీ ఎలా అనుభవించాలి, ఏ ఏ ఉపాయాలు అనుసరించి వీటిని పొందాలి, ఎలా వీటిని చేపట్టాలి, ఎలా వీటిని అనుభవించాలి అనేటువంటి ఆ యొక్క ధోరణిలో మేము మూఢుల్లాగా ప్రవర్తిస్తాం, మూర్ఖత్వంతో ప్రవర్తిస్తున్నాము మహర్షి. అసలు అల్పబుద్ధులమైన ఈ రకమైనటువంటి ఈ ప్రవర్తన వలన అల్పబుద్ధులమైనటువంటి మేము రాగము, ద్వేషము మొదలైనటువంటి వాటిని అన్నింటినీ పెంచుకొని ఈ సంసార సాగరంలో పడి మేము పరిభ్రమిస్తూ ఉన్నాము. అసలు నాకు తెలుగుగా అడుగుతాను మహర్షి, విషయ సుఖాలనేటువంటి పంజరంలో ప్రవేశించాలనే కోరిక వివేకవంతులకి ఎలా కలుగుతుంది అంటే ఏంది? వివేకవంతుడైన వాడికి ఈ ప్రాపంచిక విషయ సుఖాల పట్ల ఆ అనురక్తి కానీ, వ్యామోహం కానీ, ఆ బంధాన్ని కానీ కలగదు కదా అన్నది శ్రీరామచంద్రమూర్తి చెప్తున్నటువంటి మాట అన్నమాట. అర్థమవుతుందా? వివేకవంతులకి ఈ విషయ సుఖాల పట్ల వ్యామోహం కలగదు కదా. ఇప్పుడు ఒక అద్దంలో ఒక యాపిల్ పండు, ప్రతిఫలించింది అనుకోండి, I mean అది రిఫ్లెక్ట్ అయింది అనుకోండి, ఆ అద్దంలోని యాపిల్ పండు కావాలి అనేది ఎవరు? చిన్నపిల్లలు, అమాయకమైనటువంటి చిన్నపిల్లలు. అంతేగాని వివేకం ఉన్నటువంటి పెద్దవాళ్ళకి అద్దంలో ఉన్న యాపిల్ వస్తుందన్నటువంటి రాదు అన్నటువంటి భావన ఉంది కదా. కాబట్టి అద్దంలో ప్రతిఫలించినటువంటి ఫలాన్ని తినాలన్న అభిలాష పిల్లలకే కదా అయ్యా ఉంటుంది. వివేకం కలిగిన వాళ్ళకి ఈ విషయ సుఖాలపై ఎందుకు ఉంటుంది అన్నది ప్రశ్న అన్నమాట ఇక్కడ స్వామి. కాబట్టి ఇట్టి సంసారంలో ఎవరికైనా సరే, ఇటువంటి లోపభూయిష్టమైనటువంటి సంసారంలో ఎవరికైనా సరే సుఖం కలిగింది అంటే, సుఖం భావన కలిగింది, సుఖం కలిగింది అనుకుంటూ ఉన్నాడు అనుకో, అబ్బా నేను చాలా సుఖంగా ఉన్నాను అనుకుంటున్నాడు అనుకో, ఆ అనుకున్న టైంలోనే కాలం ఏం చేస్తుంది, దాన్ని కట్ చేసి పారేస్తుంది ఆ సుఖాన్ని. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక సముద్రం పొంగులు వారుతోంది, అలలతో ఉధృతంగా ఉధృతంగా ప్రవహించేటువంటి సముద్రాన్ని, ఆ లోపల ఉన్నటువంటి ఆ బడబాగ్ని అలాగా వచ్చే సముద్రాన్ని, అంత ఉధృతమైన సముద్రాన్ని ఎలాగా కబళిస్తుందో సమస్త జగత్తుని కూడా కాలం అలాగా మింగివేస్తుంది. కాలపురుషుని నోటికి చిక్కకుండా తప్పించుకుపోయేటువంటి పదార్థం ఏది సృష్టిలో లేనే లేదు. ప్రళయ రుద్ర స్వరూపుడై కాలుడు సమస్త దృశ్య జగత్తును, కనిపించేటువంటి జగత్తును అంతటిని కూడాను దిగమింగడానికి రెడీగా ఉన్నాడనమాట. వాడు ఎంత గొప్ప వారైనా సరే వాళ్ళెవరిని లక్ష్య పెట్టడు ఈ కాలుడు. పైకేమో కనిపించడు, రూపం ఉన్నట్టు, కాలానికి రూపం ఉన్నట్టు కనిపించదు. కానీ కల్పాలు, యుగాలు, సంవత్సరాలు, నెలలు, రోజులు అనేటువంటి చిన్న చిన్న ఉపాధులు, అంటే ఉపాధి అంటే ఒక దాని యొక్క ఆధారం అనమాట. ఒక ఉపాధులు ఏర్పరచుకుని, మీడియం, ఉపాధి అంటే మీడియం అని అనుకోవచ్చు. మనకు శరీరం ఎట్ట ఉపాధో అలాగనమాట. కాలము, యుగాలు, సంవత్సరాలను ఉపాధి అనుకుని అప్పుడప్పుడు లైట్గా కొంచెం కొంచెం దాని యొక్క ప్రజెన్స్ని ప్రకటిస్తూ ఉంటుందన్నమాట. సమస్త విశ్వాన్ని వశపరుచుకుంటున్నాడు ఈ కాలుడు. గరుడు పాముల్ని ఎలా మింగుతాడో అలాగా దృఢమైనటువంటి మేరు పర్వతాల్ని కూడా, అట్టాంటి గట్టి పదార్థాలను కూడా ఈ కాలుడు అలాగా మింగివేస్తాడు. ఈ కాలుడికి దయలేదు, దయలేనివాడు, కఠినుడు, క్రూరుడు, కృపణుడు, అధముడు అయినటువంటి ఈ కాలుని బారి నుండి తప్పించుకోని వారు ఎవరు అని ప్రశ్నిస్తున్నాడు శ్రీరామచంద్రమూర్తి. ఈ కాలునికి ఎంత తిన్నా ఇంకా తినాలనే కోరిక తప్ప తృప్తి ఉండదయ్యా పరమాత్మ.
ఏం చేస్తాడు ఇతను అంటే, ఇతను సమస్త లోకాలని సృష్టిస్తాడు, సమస్త లోకాలని సంహరిస్తాడు, సృష్టిస్తాడు, మళ్ళీ భక్షిస్తాడు. అంటే ఇక్కడ చెప్పడంలో మనకి ఏ సూచన వస్తుందంటే, కాలుణ్ణి ఈశ్వరుడితో పోల్చి, ఈశ్వరుడు అంటే సృష్టిని చేసేటువంటి ఆ సచ్చిదానంద పరమాత్మని ఈశ్వరుడు అంటాం కదా మాయన ఉపాధిగా, ఆ ఈశ్వరుడు అన్నటువంటి భావన మనకి కొన్ని శ్లోకాల్లో ఇక్కడ అర్థమవుతుందన్నమాట. కాలము ఆ ఈశ్వర తత్వాన్ని వెలికిపుచ్చే విధంగా కొన్ని కొన్ని శ్లోకాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయన్నమాట. మహాత్మా, చిలుక అదిగో అక్కడే అరుస్తుంది, చిలుక దానిమ్మ పండుని ఎలాగా చీల్చి గింజల్ని ఎలాగా తింటుందో అలాగా ఈ కాలుడు జగత్తుని కప్పులో దానిమ్మ గింజల్ని అలాగా తింటున్నాడు, తింటున్నాడు, ఆరగిస్తున్నాడయ్యా. కాలుడు అనేటువంటి ఈ మత్త గజము అశుభకర్మ శుభకర్మ అనేటువంటి రెండు దంతాలను పెట్టుకుని జీవులనేటువంటి చిగురు టాకులను చిదిమేస్తూ సంసార అరణ్యంలో ఎదురు లేకుండా సంచరిస్తోంది అని వర్ణిస్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. మహాత్మా, అంతేకాదు, ఈ కాలుడు దేహాత్మభావం ఎవరికైతే ఉందో అటువంటి అజ్ఞానుల మీద బాగా మరీ ఎక్కువ దాడి చేస్తాడు. అటువంటి అజ్ఞానుల మీద దాడి చేసి నిరంతరం స్వర్గం నుండి నరకము, స్వర్గానికి నరకానికి వీడి మీద ఈ అజ్ఞానిని తిప్పుతూ ఉంటాడనమాట. అంటే కర్మ, జన్మ, మళ్ళీ జన్మ, మళ్ళీ కర్మ, మళ్ళీ ఈ విధంగా ఆ స్వర్గం నుండి నరకం నుండి ఈ విధంగా చక్ర భ్రమణంలో వేసి తిప్పుతూ ఉంటాడు అజ్ఞానుల్ని. మహానుభావ, ఈ కాలుడు ఎట్లాంటి వాడంటే చిన్న గడ్డి పరక నుండి మేరు పర్వతం వరకు సమస్తాన్ని దిగమింగడానికి సిద్ధంగా ఉండేవాడు ఈ కాలుడు. చిన్న పిల్లవాడు ఇంటి ముంగిట బంతులతో బాలులతో ఎలా ఆటలాడుతున్నాడో అలాగా ఈ కాలుడు ఆకాశంలో సూర్యుడు చంద్రుడితో ఆటలాడుతూ ఉంటాడయ్యా. యుగాంతం వచ్చేసరికి సమస్త జీవులను సంహరించి వారి కపాలాలను దండలుగా అమర్చుకోండి. అంటే ఇక్కడ ఏంటంటే సంహరణ అంటే స్థితి, సృష్టి స్థితి లయకారుడైనటువంటి ఈశ్వరుడనే ఇక్కడ సూచిస్తున్నట్టుగా మనకి అనిపిస్తుంది అనమాట. దండలుగా అమర్చుకుంటాడు రుద్రుడు. ఇక్కడ చూడండి, ఇది మరి కరెక్ట్గా చెప్తోంది మనకి ఈశ్వరుడు అన్న భావాన్ని. రుద్రుడిగా, మహేంద్రుడిగా, బ్రహ్మగా రూపొందేది కూడాను వెలుగొందేవాడు కూడాను ఇతనే అంటున్నాడు. అంటే సృష్టి చేసేటప్పుడు బ్రహ్మగాను, పాలించేటప్పుడు విష్ణువుగాను, లయకాడుగా శివుడుగాను, ఆ త్రిమూర్తులు మిగతా దేవతల్లో ఉన్నటువంటి శక్తులు అన్నీ కూడాను ఇతనే, ఇతని మారువేషం వేసుకున్న ఇతని వేషాలే అని చెప్పడం ద్వారా ఈశ్వరుడు అన్నది మనకు కరెక్ట్గా ఇక్కడ దృఢమవుతుందన్నమాట. ఈ కాలం ఎలా ఉంటుంది తెలుసా? ఒక చోట ఏమో నల్లని చీకటి, ఇక్కడ రాత్రి ఉంటుంది, అమెరికాలో పగలన్నమాట. మరొక చోట కాంతితో ఉంటుంది, ఇంకో చోట ఏ రంగు లేకుండా ఉంటుంది, వ్యక్తం అవుతుంది.
ఇది చూడండి, ఇప్పుడు ఎంత తమాషాగా అద్భుతంగా ఉన్నాయంటే, ఇవి నేను చదివేటప్పుడు నాకు అద్భుతంగా అనిపించి మరి మీకు అద్భుతంగా ఉంటుందో లేదో నాకు తెలియదు. ఎంత అద్భుతంగా అంటే ఏమంటే, కాలుడనే కృపణుడు రాత్రి అనే చీపురుతో మేరుగిరి చుట్టూ సూర్యకిరణాలని బంగారాన్ని పోగు చేస్తున్నాడు అంట. అది ఎంత అద్భుతమైన ఆలోచన చూడండి. అది రాత్రి ఏం చేస్తుందంటే ఆ వెలుగునంతటినీ ఆవరిస్తుంది అని చెప్పడానికి ఆ మేరు పర్వతం అంటే మామూలు హిమాలయ, నథింగ్, అది no other than that Himalaya అన్నమాట, హిమాలయ పర్వతం అన్నమాట. ఆ హిమాలయ పర్వతం చుట్టూ ఉన్నటువంటి ఆ సూర్యకిరణాలనంట ఆ చీకటి అనేటువంటి చీపురుతో ఈ కాలుడు పోగు చేస్తున్నాడంట. అంటే ఎంత అద్భుతంగా ఉందో ఈ భావన అనమాట. ఇంకా ఇంకో అద్భుతమైనటువంటి భావన ఇక్కడే ఏంటంటే, సూర్యుడు అనేటువంటి దీపాన్ని అంట క్రియ అనే వేలుతో ఎగదోసి, అంటే దీపం కొడిగట్టినప్పుడు చిన్నదిగా ఉన్నప్పుడు అటు ఇటు అల్లల్లాడుతున్నప్పుడు కొద్దిగా ఒత్తిని మనం వేలు పెట్టి అలా ఎగదోస్తాం కదా ఒత్తిని కొంచెం జ్యోతి రావడానికి. అలాగా సూర్యుడు అనేటువంటి దీపాన్ని క్రియ అనేటువంటి వేలుతో ఎగదోసి ఏం చేస్తున్నాడు ఈయనంటే, ఈ జగత్తు అనేటువంటి గృహంలో ఏ మూల ఏం జరుగుతుందా అని గమనిస్తున్నాడు. అంటే ఆ గుడ్డి వెలుతురులో కనపడలేదు, చిన్న దీపంలో ఆ దీపం ఒత్తిని అలా చేయబెట్టి పెద్ద చేసి ఆ వెలుగులో ఆయన ఉత్సాహంతో చూస్తున్నాడు, క్యూరియస్గా చూస్తున్నాడు అనమాట. ఏమి ఎక్కడ జరుగుతుంది, ఏ మూల ఎక్కడ జరుగుతుందా అనేటువంటి ఆ ఉత్సాహంతో ఆయన చూస్తున్నాడు అనమాట. అద్భుతమైనటువంటి ఈ వర్ణనలు మనసుకు చాలా ఆహ్లాదంగా ఉన్నాయన్నమాట. అంటే రాముని విచారం తర్వాత వచ్చేటువంటి బోధంతా కూడాను చాలా జ్ఞానంతో కూడి ఉంటుంది. ఈ ఇంకా ఒకటి రెండిట్లో రాముని విచార ధార కూడా అయిపోబోతుంది అనమాట. ఇప్పుడు ఈ ఇంకా ఏం చెప్తున్నాడు కాళ్ళు గురించి రామచంద్రుడు? యవనం అనేటువంటి పద్మానికి చంద్రుడు అని, చంద్రుడు ఈ కాలుడు అంటే అగెనెస్ట్ అనమాట. ఆయువు అనేటువంటి గజానికి సింహము, అంటే ఆ కాలం అనేది ఆయుష్ కానీ యవ్వనానికి కానీ ఒక శత్రువు లాంటి వాడు అని చెప్తున్నాడు అనమాట. ప్రళయకాలంలో సమస్త ప్రాణులను ఈ కాలుడు సంహరించేసి అతడు పరబ్రహ్మలో విశ్రాంతిని పొందుతాడు. అంటే ఇక్కడ ఈశ్వరుడు అది ఇప్పుడు ఇంకా దృఢపడుతోంది. ఈశ్వరుడు సృష్టి లయమైపోయినాక అంత సచిదానంద పరబ్రహ్మంలో ఎలాగ మాయ కూడా ఎలాగ లీనమైపోతుందో అలాగ లీనమై విశ్రాంతిని కొంటాడు, గైకొంటాడు ఈ కాలుడు అని చెప్తున్నాడు అనమాట. మళ్ళీ సృష్టి కాలం వచ్చిందనుకోండి, మళ్ళీ ఆయన అక్కడి నుంచి సృష్టిని కర్తగా, భోక్తగా, సంహర్తగా మళ్ళీ ఆయన మళ్ళీ వివిధ రూపాలని పొందుతాడు ఈ కాలుడు అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ కాలం యొక్క నిజ రూపాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే ఈ కాలం మనకి ఏమర్థమవుతోంది అంటే ఇక్కడ ఈ కాలం కూడాను ఏమి ఒక స్థిరమైంది కాదు, ఇది చాలా బలమైనది. కాలము ఎవరికి లోబడదనేది అర్థమవుతూనే దీని యొక్క విశ్లేషణలో కూడా నాకు మోక్ష పదానికి అనువైనటువంటి అంశాలు ఏవి కనపడలేదు మహర్షి అంటూ తన యొక్క విచారధారను కొనసాగిస్తున్నారు శ్రీరామచంద్రమూర్తి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణారవిందార్పణం.